భయ్యా, ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఈ రోజున మీరు వింటున్న చాలా పాటల్లో క్రిస్టియన్ సాంగ్స్ లేవన్నమాట. అంటే మీరు వింటున్న చాలా పాటలు క్రిస్టియన్ సాంగ్స్ కాదు. యూట్యూబ్లో కానీ లేకపోతే ఏ ప్లాట్ఫామ్లో మీరు వింటున్నా క్రైస్తవ పాటలు కానటువంటి పాటలు క్రైస్తవ పాటలుగా చలామణి అవుతూ ఉన్నాయి. అదేంటన్నా అలా అంటారు, దేన్ని బట్టి ఆధారం చేసుకుని మీరు అలా మాట్లాడుతున్నారంటే నేను కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏదైనా పాట క్రైస్తవ పాట అవ్వాలంటే రెండు రూల్స్ని ఫుల్ఫిల్ చేయాలి. ఒకటి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ పాట యొక్క సెంటర్ పాయింట్ అయి ఉండాలన్నమాట. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ పాట యొక్క కేంద్ర స్థానంగా ఉండాలి. రెండవది, లిరిక్స్ ఖచ్చితంగా వాక్యంలో నుండి తీయబడినవై ఉండాలి. అంటే lyrics derived from the scripture అయి ఉండాలన్నమాట. సో ఈ రెండు రూల్స్ని పాటించగలిగినప్పుడు మాత్రమే ఏ పాట అయినా సరే క్రైస్తవ పాట అవుతుంది. అంతే తప్ప ప్రేమ, కృప, దయ, పువ్వు, ప్రేమ, కనకాంబరం, చామంతి ఇలాంటి పదజాలాన్ని ఉపయోగించి ఈ మధ్యన చాలామంది క్రైస్తవులు పాటలు రాస్తూ ఉన్నారనమాట. అవి క్రైస్తవ పాటలు కావు. దయచేసి మోసపోవద్దు. పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తూ ఐదో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం ఆత్మ సంబంధమైన పాట అని రాస్తూ ఉంటాడు. అలాగే కొలసీ పత్రిక మూడో అధ్యాయంలో కూడా పాటని ఆత్మ సంబంధమైన పాటగా ఆయన రాస్తూ వస్తాడనమాట. అంటే పాట ఎప్పుడు కూడా మనల్ని పురుకొల్పే విధంగా, ప్రభువుకి మనల్ని దగ్గర చేసే విధంగా ఉండాలన్నమాట. ఇంగ్లీష్ బైబిల్లో ట్రాన్స్లేషన్లో హిమ్స్ అనే మాటని వాడుతూ వచ్చారనమాట. కాబట్టి మనం పాడాల్సిన పాటలు ఏంటంటే పూర్వకాలంలో భక్తులు రాసినటువంటి కీర్తనలు, హిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం పాడాలి. మీరు కనుక క్రైస్తవ భక్తిని నేర్చుకోవాలి, ప్రభువుని లోతుగా అనుభవించాలనుకుంటే కనుక మీరు just go back to the vintage songs. Just try to try to learn and try to sing and try to practice the old Christian melodies. తెలుగులో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు కానీ, సీయోను కీర్తనలు కానీ, ఇంకా కొన్ని కొంతమంది భక్తులు రాసిన చాలా మంచి శ్రేష్టమైనటువంటి సాహిత్యం ఉన్నటువంటి పాటలు మనకి ఉన్నాయి తెలుగులో ఆల్రెడీ. నాకు తెలిసి ఎయిటీస్, నైంటీస్, ఒక టూ థౌజండ్ వరకు కూడా కొంచెం కొన్ని మంచి పాటలు వచ్చాయి. కానీ ఇంకా టూ థౌజండ్ తర్వాత అన్నీ చాలా వరకు చాలా వరకు సంగీతం ఎక్కువైపోయింది, పాటలు పాటలు సాహిత్యం తక్కువైపోయింది. ఏం పాడుతున్నారు కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. అంతా music music music, ఇంత ఫ్యూజన్ music వచ్చిన తర్వాత ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు music చేస్తూ ఉన్నారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పాడుతూ ఉన్నారు.
అంటే నేను music కి పాటకి ఎగనిస్ట్ కాదు, కానీ చాలా పాటలు ప్రభువుని కనపరిచే విధంగా లేవు ఈ రోజున. మీరు అనుకుంటున్నారు అవన్నీ క్రిస్టియన్ సాంగ్స్ చాలా మంచిగా ఉన్నాయి, చాలా మంచిగా ఉంది music, నేను పాడతానని మీరు అనుకుంటా ఉన్నారు. కానీ they are not Christian songs. ఒకసారి ఆలోచించండి, ఏది christian song ఏది christian song కాదు అని మనం తెలుసుకోవాలంటే ఒకసారి మొదట లిరిక్స్ని పరిశీలించండి. లిరిక్స్ని ఒకటికి రెండు సార్లు తరువుగా పరిశీలన చేసిన తర్వాత అవి వాక్య వాక్యం యొక్క సత్యాన్ని అవి నిరూపించగలుగుతున్నాయా లేదా ఆ మాటలు అనే దాన్ని మనం బేరీజ్ వేసుకుని దాన్ని బట్టి మనం పాటలు పాడటం అనేది చేయాలి. అంతే తప్ప యూట్యూబ్లో ఏది కొత్తగా వస్తే అది పాడ పాడటం అంత మంచిది కాదని నా అభిప్రాయం. కాబట్టి క్రిస్టియన్ సాంగ్స్ ఏవి, క్రిస్టియన్ సాంగ్స్ కానివి ఏంటి అనేది ఒకసారి ఆలోచిస్తారని నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను, అంతే. God bless you all.